ఇంట్లో నిద్రిస్తున్న వృద్ధ మహిళను కాళ్ళు చేతులు కట్టేసి బంగారు ఆభరణాలని గుర్తు తెలియని దుండగులు దొంగిలించిన సంఘటన నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలో బుధవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కుల్లూరు గ్రామానికి చెందిన మలి పెంచులమ్మ అనే 65 సంవత్సరాలు మహిళ కుల్లూరు గ్రామంలో నివసిస్తోంది. ఇంట్లో మహిళ ఒక్కటి ఉండటం గమనించిన దుండగులు బుధవారం అర్ధరాత్రి తర్వాత మహిళ ఇంట్లోకి ప్రవేశించి నిద్రిస్తున్న మహిళపై దాడి చేసి కాళ్ళు చేతులు కట్టేసి మహిళ మెడలో ఉన్న బంగారు సరుడు, బంగారు గాజులు దోచుకుని వెళ్లారు. మహిళ అరుపులతో చుట్టుపక్కల జనాలు వచ్చేలోపు దుండగులు పరారయ్యారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
వాన వచ్చింది, నాలుగు చినుకులు పడినాయి. మా కొండ ఏమంటే పైన పనుకున్నాడు, కిందకు లేచిపోయి చినుకులు పడినాయని. నేను ఆయన ఉండడులే అని చెప్పి నేను దాన్ని తాళం వేయకుండా పాసు వస్తుంటే పోసుకొని మళ్ళీ వాకిలు వేసుకున్నా. పండుకున్న రోజు తాళ్ళే పండుకునే వరకు ఒక్కసారి వచ్చి నేను ఈ మొహాన్ని గుడ్డేసి ఆమె ఒత్తేస్తా ఉంది. ఒత్తేసి ఆ పాట కాళ్ళు కట్టేసింది, చేతులు కట్టేస్తుంది. దీన్ని చంపేయాలా, దీన్ని ఉండకూడదు, దీన్ని చంపేయాలా, చంపేయాలి, దీన్ని ఉండకూడదు అని అంటా ఉండు వాడు. ఆమె ఇదంతా పట్టుకొని వదులుతాడు. 2-3 మాటలు అన్న రాక మాట్లాడక ఒకసారి చెవులు అన్న అనే వరకు మా వాళ్ళకి నేను వచ్చింది. నేను వచ్చి కేకలేసాను. ఆమెను ఇది ఇది ఇటు పెరుక్కొని తెంచుకొని పెరుక్కోపోయింది.
హ్మ్.
గాజు ఒకటి కూడా తీసుకొని తీసుకోబాబోయింది. అది ఆడ పడిపోయింది. ఒక గాజు చేతిపోయింది. నా ఇదంతా తొక్కుతా ఉండి ఇదంతా ఈ కళ్ళకు మిరపొడి పోసి ఇదంతా మిరపొడి ఇప్పుడు కూడా మంట ఇదంతా అట్లా చేసింది. అయినా ఏం చేసేది? అట్లా ఎప్పుడు జరగలేదయ్యా మా ఇళ్ళల్లో.
ఎన్ని గంటలు జరిగిందమ్మా?
ఒంటి గంటప్పుడు,
అంటే సార్, సుమారు 1 గంట పోయింది.
అంతే 1 గంటప్పుడు.
ఎన్ని మంది వచ్చారు?
ఇద్దరు, ఒకరు కాళ్ళ కట్టుకాడ, ఒకరు తల కాడ. ఆడ గుర్తు పడిపోయాను. ముసుగు గుడ్డేసి వాళ్ళు ముసుగేసుకుని ఉంది. ముసుగేసి నల్లంగా ఏడ కనిపెట్టేది. నేను నాకు నా ప్రాణం నిజం లేక నేను పైకి తిప్పలు కొన్ని లేనానికి కూడా చేతులు కాళ్ళు కట్టేసిండే. ఆమె లేచి కేకలేసి అందరూ వచ్చి తీసి మూడు తీసి అది జరిగిందా.